హాయ్ అండి. ఇలా వీడియో తీయటం అనేది చాలా రోజులు అయిపోయిందనమాట. సో, మీ అందరి కోసం ఈ వీడియో అనమాట. సో, ఈ వీడియో ఎవరైనా సరే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే తెలుస్తుంది అనమాట. సో, ఇప్పుడు నేను తీయబోయే వీడియో ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి అనమాట. మన ఏపీ ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, మనం హోమ్లోనే ఉండి జాబ్ చేసుకునేటువంటి వాళ్ళకి ఈ జాబ్ గురించి వివరాలు మీకు వివరిస్తాను, ఒకసారి చూడండి. కాకపోతే వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. మన ఏపీ ప్రభుత్వం, ఏపీ చ అట్లాగే చంద్రబాబు నాయుడు గారు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది ఇంతకుముందు విడుదల చేశారనమాట. దానికి సంబంధించినటువంటి మనకి సచివాలయం ఉంటుంది కదా, మన పరిధిలో ఉన్నటువంటి సచివాలయంలో ఉండే సార్లు మన దగ్గరకు వచ్చి ఎవరైతే డిగ్రీ చదువుకో ఉంటారో వాళ్ళు డీటెయిల్స్ మొత్తం గ్యాదర్ చేసి, అలాగే మనకి హోమ్లో సెల్ ఫోన్ మొబైల్ ఉందా లేదా, అలాగే వైఫై ఉందా లేదా, ల్యాప్టాప్ ఉందా, ఇలాంటివి కనుక్కొని వివరాలు తీసుకొని మనం డిగ్రీ చేసామా లేదా అనేది తీసుకొని వెరిఫికేషన్ చేసుకొని వెళ్ళారనమాట. సో, మన దానికి సంబంధించినటువంటి ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మనకి లిస్ట్ అనేది వదిలేరనమాట. సో, ఆ లిస్ట్లో ఫస్ట్ లిస్ట్ అనేది అట్లా వదిలేరు. సో, దాంట్లో మన నేమ్ ఉందా లేదా మనకి ఎలా తెలియాలి అనేది కనుక్కోవాలి అనుకుంటే మనం మన దగ్గరలో ఉన్నటువంటి మన సచివాలయం పరిధికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళని, సో మనం వెళ్ళేటప్పుడు మన ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలండి. ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి అక్కడ ఉండే సార్లని మనకి లిస్టులో నేమ్ ఉందా లేదా అనేది వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మన నేమ్ ఉందా లేదా అనేది చెప్తారనమాట. సో, ఆ లిస్ట్లో కానీ మన నేమ్ కానీ ఒకవేళ ఉంటే, సో అప్పుడు మనం ఏంటంటే అక్కడ డాక్యుమెంట్స్ అనేది అది ఇవ్వ ఇవ్వాలండి. ఇస్తేనే మనకి సెకండ్ లిస్ట్లో మన నేమ్ అనేది వస్తుంది అనమాట. సో డాక్యుమెంట్స్ అనేది మనం ఇవ్వకపోతే మనకి సెకండ్ లిస్ట్లో మన నేమ్ అనేది రాదనమాట. సో మనకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమిటి, అక్కడ ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈ ప్రాసెస్ చెప్తాను, ఒకసారి చూడండి. సో లిస్ట్లో మన నేమ్ గాను ఉంటే మనం వెళ్ళేటప్పుడు మన ఆధార్ కార్డు, అలాగే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్, ఆ సెల్ ఫోన్ కూడా తీసుకెళ్ళాలి తప్పనిసరిగా. సో మనం ఏ ఏదైతే చదువుంటాం అంటే డిగ్రీ అయితే డిగ్రీ, పీజీ అయితే పీజీ, అట్లా చదువుంటాం కదా, ఏ అయితే హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉంటుందో సో ఆ మార్క్స్ లిస్ట్ అనేది మనం సచివాలయంకి అనేది తీసుకెళ్ళాలి తప్పనిసరిగా. సో వెళ్ళినాక ఫస్ట్ మన ఆధార్ నెంబర్ అడుగుతారు. సో ఆధార్ నెంబర్ అడిగేటప్పుడు మనం ఆధార్ నెంబర్ ఇస్తాం కదా, అప్పుడు ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ అనేది తప్ప తప్పనిసరిగా వస్తుంది. సో ఓటీపీ అనేది మనం చెప్పాలన్నమాట. ఓటీపీ చెప్పాక అలాగే మన జీమెయిల్ ఐడి ఉంటుంది కదండి, సో జీమెయిల్ ఐడి కూడా ఓటీపీ నెంబర్ అనేది వస్తుంది అనమాట. సో ఓటీపీ నెంబరు అక్కడ జీమెయిల్ ఐడిలో వచ్చినటువంటి నెంబర్ని మనం సచివాలయంలో ఉన్నటువంటి సార్ వాళ్ళకి చెప్పాలి. సో అవి వాళ్ళు తీసుకున్నాక మన దగ్గర హైయెస్ట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు ఉంటాయి కదండి. అంటే డిగ్రీ చదివిన వాళ్ళకి డిగ్రీ, పీజీ చదివిన వాళ్ళకి పీజీ అట్లా ఉంటుంది కదా. సో అట్లా మనం డిగ్రీ చదివిన వాళ్ళైతే డిగ్రీ సర్టిఫికేట్లు ఇస్తే సార్ వాళ్ళు దాన్ని మెన్షన్ చేసుకొని అప్పుడు మన సర్టిఫికేట్లు అనేది మనకి ఇచ్చేస్తారు కంపల్సరీగా. లేదు డిగ్రీ కాకుండా పీజీ చేస్తుంటారు కదా, సో పీజీ సర్టిఫికేట్లు చాలు, డిగ్రీ సర్టిఫికేట్లు అవసరం లేదనమాట. అలా పీజీ సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళు దాంట్లో ఫోటో తీసుకొని అప్లోడ్ చేసుకున్నాక మన సర్టిఫికేట్లు అనేది మనకు కంపల్సరీగా ఇచ్చేస్తారు. సో కాకపోతే మనం ఏంటంటే మన ఫోన్ నెంబర్కి లింక్ అయినటువంటి సెల్ ఫోన్కి నెంబర్ అయినటువంటి లింక్ అయినటువంటి నెంబర్ని మనం కంపల్సరీగా తీసుకెళ్తే జీమెయిల్ ఐడి అట్లాగే ఓటీపీ నెంబరు ఈ రెండు చెప్తే సో మనం అప్లై చేసుకున్నట్టు అవుతుంది అనమాట. మనం ఫస్ట్ టైం అప్లై చేసుకొని లిస్ట్లో మన నేమ్ వచ్చాక మనం అప్లై చేసుకోకపోతే అప్పుడు మనకేందంటే మనకి సెకండ్ లిస్ట్లో మన నేమ్ అనేది రాదనమాట. సో ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ జాబ్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఇది కూడా ఏంటంటే మనం ఏంటంటే మనం బయోమెట్రిక్ తంబేస్తాము. కొంతమంది ఏంటంటే ఇప్పుడు మనం ఇచ్చేస్తాం సర్టిఫికేట్లు, మేము డిగ్రీ చదివాం సార్ అని చెప్పి సర్టిఫికేట్లు చూపించకుండా అప్లోడ్ చేయకపోతే అది గవర్నమెంట్ ఫేక్ అంటారు కదా. సో దానికోసమే మన సర్టిఫికేట్లతో చూపించి ఇవి సిస్టంలో అప్లోడ్ చేస్తాం కదా, అవి కన్ఫామ్గా వాళ్ళ కాదా, వాళ్ళు నిజంగానే డిగ్రీ చేశారా లేదా, డిగ్రీ పాస్ అయ్యారా లేదా అని చూసుకోవడానికి వెరిఫికేషన్ అనమాట ఇది. సో ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనకు ఫస్ట్ లిస్ట్లో మన నేమ్ కానీ వస్తే సెకండ్ లిస్ట్లో నేమ్ రావాలి అని అంటే మన సచివాలయంలోకి వెళ్ళి మన నేమ్ని మన సర్టిఫికేట్లని ఇట్లా చేసుకుంటే కంపల్సరీగా సెకండ్ లిస్ట్లో వస్తుంది. సో ప్రతి ఒక్కరూ దీన్ని మిస్ కావద్దండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కంపల్సరీగా మీకు రావాలి అని అంటే ఏపీ గవర్నమెంట్ తరఫున మీరు సచివాలయంలోకి వెళ్ళి ఇలా ప్రొసీడ్ అవ్వండి, ఓకేనా? ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ మీకు తప్పనిసరిగా పెడతాను. ఏదన్నా మిస్టేక్ ఉంటే సారీ అండి. Okay, thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.